గూడూరు కోర్టులో మాజీ మంత్రి కాకానిని హాజరుపరిచిన పోలీసులు. పొదలకూరు మండలం ఇరువూరులో మద్యం నిల్వలలో దొరికిన కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని కోర్టులో హాజరుపరిచారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి 14 రోజుల వరకు రిమాండ్ విధిస్తూ గూడూరు అదనపు Judicial Magistrate of First Class Court Kakani Govardhan రెడ్డిని కోర్టుకు తీసుకువస్తున్నారని తెలుసుకున్న వైసీపీ నాయకులు కోర్టు వద్ద భారీగా చేరుకున్నారు. దీనితో పోలీసు వారు కోర్టు వద్ద 144 సెక్షన్ అమలు చేశారు.
జగన్మోహన్ నాయకత్వం.
ఎవరు ఉండొద్దండి, వచ్చేయండి పక్కకి. రావాలా, పక్కకి రండి. బాబు, బాయ్, ఆటో, బా. ఆపద్దు, బా. రోడ్డు మీద ఏంది? ఆపండి, బండి పోండి, బస్సు తీయాలి. బస్సు త్వరగా పోవాలి.
ఎవరు ఉండొద్దు, వెళ్ళిపోండి. 144 సెక్షన్ అమల్లో ఉంది.
మీరు పోండి. మీకు అంత జూమ్ పెట్టి గమ్ము ఉన్నాయండి. దించుకునే ప్రేమ.
పక్కన జరగండి.
అది.
అందరూ అందరూ గుంపులుగా చేరొద్దు. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలండి. మీ వాహనాలన్నీ పెట్టకూడదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. గుంపులుగా చేరొద్దు. ఏమండి, వెళ్ళిపోండి అక్కడ. గుంపులుగా చేరొద్దండి. 2543 బండి తీసేయాలండి, విద్యుత్ శాఖ వాళ్ళు తీసేయాలి ఇక్కడ.